ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లా వేమూరు మండలంలో ఉన్న చావలి గ్రామం నందు దక్షిణ బజార్లో రోజున వినాయకుని ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇది దక్షిణ బజార్ నందు చావలి గ్రామం నందు దక్షిణ బజార్ నందు లైబ్రరీ దగ్గర వినాయకుడి విగ్రహము పూజలు అందుకుని ఈరోజు సాయంత్రమే మళ్ళీ లడ్డు వేలం పాట పడటానికని కార్యక్రమానికి అందరూ వచ్చారు. ఈ దక్షిణ బజార్ నందు ఉంది
గణపయ్య
చావల గ్రామము దక్షిణ బజార్ నందు.
నీవే.
ఈ వినాయక విగ్రహాలు అనేది కొన్ని రోజు కొన్ని కొన్ని ఏమైనా సేమ్ రోజే పూజలు అందుకుని నెక్స్ట్ డేనే నిమజ్జనానికి వెళ్తున్నారు. ఈ బొమ్మ వచ్చేసరికి ఇక్కడే లైబ్రరీ దగ్గర ఇంకో బొమ్మ, ఇది వినాయకుని విగ్రహం. ఇది ఈ సోకుడు గారి ఇంటి దగ్గర అంటారు. చావలి గ్రామంలో ఉన్న దక్షిణ బజార్ నందు వెంకటాద్రి గార గోడౌన్ దగ్గర ఈ బొమ్మ పెట్టారు. ఇది ఐదు రోజులు చేస్తారన్నారు. ఐదు ఆదివారం నాడు నిమజ్జనం అంటున్నారు. అట్లాగే ఇంకోటి లైబ్రరీ దగ్గర రెండు విగ్రహాలు అనేది పూజలు అందుకునే వినాయకుడిని, అది ఒకే రోజు వారికి పూజలు చేసుకుని సేమ్ డేనే ఇదే రీతిగా అదే రోజున లడ్డు వేలం పాట పాడారు. ఈ ఈ వీడియోలో వచ్చారు లడ్డు వేలం పాట పాడటానికి బజారీ మనుషులందరూ వచ్చి అక్కడ కూర్చున్నారు. అట్లాగే అదేమన్నా అక్కడే ఆ బొమ్మ దగ్గర ఏమైనా పలహారాలు అది పూజలు అందుకున్న తర్వాత అది పూజలు అందుకుంటున్నారు స్వామివారు. ఇక్కడ ఏమైనా లడ్డు వేలం పాటకి సిద్ధంగా ఉన్నారు, అందరూ వస్తున్నారు కార్యకర్తలు కానీ అందరు కానీ. ఈ లైటింగ్ వేస్తున్నారు కదా. ఇది ఇక్కడ రెండు బొమ్మలు ఉన్నాయి అనమాట. ఇక్కడ ఈ రెండు బొమ్మలు ఈ రోజున లడ్డు వేలం పాట అనమాట. రెండు లడ్డులు వేలం పాట అనమాట. మరి ఎవరు పడతారో చూద్దాము. అలాగే తర్వాత రోజు నెక్స్ట్ అంటే ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు పూజలు అందుకుంటే ఒకటే ఒకటే రోజు అనమాట. ఇవి ఇరవై ఎనిమిదో తారీఖు నిమజ్జనం అనమాట ప్లాన్ చేస్తున్నారని తెలిసింది మనకి. ఓకే, వీడియోలోకి వెళ్దాము, చూడండి వీడియోని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much. ఇక్కడ వచ్చి ఇక్కడ పిల్లలందరూ నుంచున్నారు, కుర్రాళ్ళందరూ. ఇంకా లడ్డు వేలం పాట స్టార్ట్ అవుతుందని ఇప్పుడే అంటున్నారు కాబట్టి వెళ్తున్నారు. బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామం నందు, చావలి గ్రామంలో దక్షిణ బజార్ నందు ఈ విగ్రహాలు అనేది ఈ రోజున లడ్డు వేలం పాట జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ డే తర్వాత రోజున నిమజ్జనానికి వాళ్ళు ప్లాన్ పెట్టుకున్నారు. ఇంకో పక్క బొమ్మనే అది ఐదు రోజులు పూజలు అందుకుంటుంది అంటది. సోగ్గుడి గారి ఇంటి ముందు, అది వెంకటాద్రి గారి ఇంటి దాని మీద సోమలోతు వెంకటాద్రి గారు ఆ గూడెం దగ్గర ఉన్న బొమ్మ ఏమైనా ఐదు రోజులు సండే రోజు నిమజ్జనం చేస్తామని తెలిసారు. అట్లాగే
అలాగే రేపు స్వామి
ఈ లైటింగ్ కూడా అక్కడి నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి అంటే బడి దగ్గర స్కూల్ నుంచి ఈ ఎంట్రన్స్ కాడ నుంచి ఇటు అటు ఇటు వేశారు. ఎనివే వీడియోలోకి వెళ్ళండి, చూడండి. Thank you so much, bye. ఫైనల్గా లడ్డు వేలంపాట అయితే జరిగింది.
ఇరవై ఐదు
ఈ వేలంపాట పాడిన వాళ్ళు వచ్చి ఒక లడ్డు వచ్చి చిన్న లడ్డు, రెండు బొమ్మలు ఉన్నాయి కదా లైబ్రరీ దగ్గర, రెండు బొమ్మలు ఒక బొమ్మ ఒక చిన్న లడ్డు ఒకటి పెద్ద లడ్డు అనమాట. చిన్న లడ్డు వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు వేలంలో పాడుకున్నారు భక్తులు.
చావలి గ్రామంలో
మనకి ఇప్పుడే తెలిసిన వార్త. అలాగే పెద్ద బొమ్మ పెద్ద బొమ్మ దగ్గర పెద్ద లడ్డు వచ్చి యాభై కిలోలు అంట.
ఈ రోజున మరికొద్ది
ఈ యాభై కిలోలు వచ్చి లడ్డులో లడ్డు వేలంపాటలో తాడికొండ శ్రీనివాసరావు అయిన అతను
లడ్డు భక్త మహాశయులందరూ కూడా గమనించి
ఈ ఇరవై రెండు వేలకి సంథింగ్ చేంజ్ ఎంతో పాడారని తెలిసింది మనకి న్యూస్లో.
తీర్థ ప్రసాదములు స్వీకరించి
ఇది దీంట్లో కూడా ఉండిద్ది, ఫైనల్ చేసేసారని తెలిసింది, అది ముందే చెబుతున్నాను దీంట్లో.
కోరుచున్నాం.
ఈ లైబ్రరీ దగ్గర వచ్చి డేగల సీను, తోటకర అప్పారావు, తోటకర బోత్తయ్య,
భక్తవాసుల విజ్ఞప్తి, స్వామివారికి
ఇంకా పిల్లలందరూ కలిసి
సమర్పించి ఉన్నారు.
ఇక్కడ ఈ లైబ్రరీ దగ్గర ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇక్కడ వినాయకుడు పూజలు చేసే విగ్రహం బొమ్మ పెట్టారు.
తాడికొండ శ్రీనివాసరావు గారు
ఫైనల్గా పెద్ద లడ్డు వచ్చి యాభై కిలోల లడ్డు వచ్చి ఇరవై రెండు వేల రూపాయలకి తాడికొండ శ్రీనివాసరావు అతను
తాడికొండ శ్రీనివాసరావు గారు
ఈ లడ్డు వేలం పాటల్లో దక్కించుకున్నారు స్వామివారి లడ్డు ప్రసాదాన్ని.
పదివేల ఒక్క రూపాయి.
అలాగే చిన్న లడ్డు కూడా ఇంకోటి మూడు వేల ఐదు వందల రూపాయలు
పాటలో ఎవరైనా పాల్గొనవచ్చును. స్వామివారి యొక్క కృపా కటాక్షం.
వేలం పాటలో దక్కించుకున్నారని తెలిసింది. కానీ ఎవరు అనేది నాకు పేరు తెలియలేదు ఇంకా. ఈ లడ్డు విషయంలో వేలం పాట కూడా సేమ్ రోజున అయిపోతున్నాయి నైట్ పూట.
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట పదివేల ఒక్క రూపాయి.
దాంట్లో ఇంకా పై ముందుగానే మన వీడియోలో చూద్దాము ఎట్లా పాడారు, ఎవరెవరు పాడారు, పేర్లు కూడా వస్తాయి. ఇక్కడ జనం కూడా కూర్చున్నారు లడ్డు వేలం పాట పాడతాను కానీ, అందుకని ముందే రిజల్ట్ మీకు చెప్పేసాను ఎవరు పాడారు, ఎంత ఎంతకు వెళ్ళిందని.
దయచేసి కొంతసేపు నిశ్శబ్దంగా ఉండి ఈ యొక్క లడ్డు పాట కార్యక్రమం అయిన అనంతరం స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు కూడా స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఇక మీరు ఎట్లా పాడారు ఏందనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ బండారు లడ్డు
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట పదివేల ఒక్క రూపాయి ఒకటోసారి.
ఇది ఈ ఈ సోగుడు గారి ఇంటి ముందు అనమాట. ఇది వెంకటాద్రి గారి గోడం దగ్గర అనమాట. ఇది ఈ వినాయకుడిది అయితే ఇది ఐదు రోజులు పూజ అందుకుంటుంది. ఈ సోమవారం వచ్చి ఆదివారం నాడు నిమజ్జనం అని అంటున్నారు.
పైన భక్తవాసులుగా ఉన్నారు, కమిటీ వారు గమనించుకోవాలి.
ఇది శనివారం నాడు లడ్డు వేలం పాట అనమాట. ఎవరన్నా పాడుకునే వాళ్ళు ఉంటే చావలి గ్రామంలో వాళ్ళు ఈ లడ్డు వేలం పాటలోకి హాజరవ్వచ్చు.
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట పదివేల ఒక్క రూపాయి యాభై తొమ్మిది కేజీల లడ్డు.
ఒకటోసారి.
Okay, anyway thank you so much. ఇక వాళ్ళు పూజలు కూడా అయిపోయినట్టుగా ఉన్నాయి ఇక్కడ
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట పదివేల ఒక్క రూపాయి ఒకటోసారి.
ఈ రోజున. అది నెక్స్ట్ డే నేను వచ్చి ఇష్టములకల హనుమంతరావు, సోగ్గడి గారు హనుమంతరావు వాళ్ళ ఫ్యామిలీ,
తోటకూర భూపతి గారి పాట పదకొండు వేల ఒక్క వంద.
వాళ్ళ కొడుకు వచ్చి ఇష్టములకల వెంకటేష్ అంటారు. వాళ్ళ ఫ్యామిలీ వచ్చి నిన్న పూజలు చేశారు వినాయకుని ఇక్కడ.
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట పదిహేను వేల ఒక్క రూపాయి.
నిన్న వాళ్ళు అలాగే బంధువులందరూ కూడా భోజన సదుపాయాలు కూడా ఏర్పర్చి స్వామివారికి పలహారాలు, పండ్లు అవన్నీ పూజలు చేసి బాగా ఘనంగా చేశారని తెలిసింది.
తాడికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట
వాళ్ళ బంధుమిత్రులందరికీ చెప్పుకున్నారండి. అలాగే లంచ్ కూడా అరేంజ్ చేశారంట వాళ్ళు.
భక్తవాసులు గమనించుకోవాలి.
అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ కూడా వాళ్ళే చేశారు.
స్వామివారి యొక్క దివ్య ప్రసాదం.
నెక్స్ట్ డే ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చి అక్కడ వచ్చి సోమరోతు శ్రీకృష్ణ గారు సుబ్బారావు గారు రెడ్డి అంటారు. రెడ్డి గారు ఫ్యామిలీ చిన్న వెంకటేశ్వర్లు రెడ్డి రెడ్డి అంటారు. రెడ్డి వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ రోజున ఇరవై ఎనిమిదో తారీఖు స్వామివారి పూజల్లో పాల్గొంటారు వాళ్ళ దంపతులు. ఎవరైతే ఈ రోజున అటు ఉండారో, చావల గ్రామంలో ఉండారో వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని పలహారాలు అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. అలాగే ఈ ఐదు రోజులు ఈ వెంకటాద్రి గారి దక్షిణ బజార్న చావల గ్రామం నందు
భూపతయ్య గారి పాట ఇరవై వేల ఒక్క రూపాయి ఒకటోసారి.
వెంకటాద్రి గారి గోడౌన్ దగ్గర ఐదు రోజులు అమ్మ స్వామివారి పూజలు అందుకుంటారు.
తోటకూర భూపతయ్య గారి పాట ఇరవై వేల ఒక్క రూపాయి.
యాభై మంది భక్తులందరూ, దక్షిణ బజార్ భక్తులందరూ వచ్చి హాజరవ్వాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మనం కూడా. అలాగే ఇకపోతే ఈ లడ్డు కూడా వేలం పాటలో ఎవరెవరు ఎలా పాడారు అనేది కూడా చూపించండి.
సోమరోతు వెంకాయమ్మ గారి పాట ఇరవై ఒక్క వేల ఒక్క రూపాయి.
మన వీడియోలోకి వెళ్దాము. Thank you so much. Okay, bye.
Somarotu Venkayamma గారి పాట ఇరవై ఒక్క వేల ఒక్క రూపాయి ఒకటోసారి. స్వామివారి యొక్క దివ్య ప్రసాదం కృపా కటాక్షం. సోమరోతు వెంకాయమ్మ గారి పాట ఇరవై ఒక్క వేల ఒక్క రూపాయి ఒకటోసారి.
ఓయ్ వెంకట
తాటికొండ శ్రీనివాసరావు గారు. తాటికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట ఇరవై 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 ఒక్క వేల ఐదు వందల ఒక్క రూపాయి.
తప్పుకో.
తాడికొండ శ్రీనివాసరావు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఒక్క రూపాయి ఒకటోసారి.
తాటికొండ శ్రీనివాసరావు గారి యొక్క పాట ఇరవై ఒక్క వెయ్యి.
స్తోత్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పతానుశృణో సర్వాసమే సాక్షాత్ మహాగణాధిపతి లోకపాలకమావాహయామి. దాని పక్కన ఇటు బ్రహ్మా దేవానాం ఈ పక్క పక్క దాని పక్క బ్రహ్మా దేవానాం పదవీ కవీనాం తేనాముత్రమచ్చేదరేవం బ్రహ్మాండమావాహయామి స్థాపయామి పూజయామి. ఇదం విష్ణు చక్రమే త్రేతానిదతే పదం సమూఢమస్య భాగం సురే మహావిష్ణు లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణమోస్తే లక్ష్మీ లోకపాలకమా.